KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయపూర్వక.
శేరిలింగంపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి కట్ట వెంకటేష్ గౌడ్, రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ సుభాషిణి, డివిజన్ల అధ్యక్షులు ఏరువ సాంబశివగౌడ్, బిఎస్ఎన్ కిషోర్ యాదవ్, కడియాల రాజేంద్రబాబు, చిట్టిబాబు, బాలాజీ, సోమ మధుమోహన్, శ్రీనివాసరావు, రామారావు, రామకృష్ణ గౌడ్, రాహుల్ గౌడ్, వెంకటేశ్వర్లు, క్రాంతి అభిమానులు, కార్యకర్తలు పాల్గొని అభిమాన నాయకుడైన నందమూరి తారక రామారావుకి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కట్ట వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ, నాడు అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి కూడు గుడ్డ నీడ అనే నినాదంతో ముందుకెళ్లి 6 నెలల్లో ముఖ్యమంత్రి అయిన ఏకైక నాయకుడు తారక రామారావు అన్నారు. అలాగే తెలంగాణలో బడుగు బలహీన వర్గాలను పట్టి పీడించిన పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన గొప్ప నాయకుడని గుర్తు చేశారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతిని శేర్లింగంపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఆ మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయనను స్మరించుకోవటం జరుగుతుంది. మరి ఈనాడు బడుగు బలహీన వర్గాలకు నేనున్నాను అని చెప్పి పార్టీని స్థాపించి ఎన్నో అభివృద్ధి సంక్షేమాలను తీసుకొచ్చేసేసి తెలుగుదేశం పార్టీని 6 నెలలనే అధికారంలోకి తీసుకొచ్చిన ఏకైక పార్టీ అంటే అది తెలుగుదేశం పార్టీ. అది నందమూరి తారక రామారావుకి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి నాటి నుండి నేటి వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనేది మన పక్క రాష్ట్రంలో ఉన్న మహారాష్ట్ర కూడా తెలియని పరిస్థితిలో ఉన్న మనల్ని మరి తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు స్థాపించిన తర్వాతనే ఓహో ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్ ఉన్నది అనే గుర్తింపు వచ్చిందని అంటే కేవలం నందమూరి తారక రామారావు గారితోనే గుర్తింపు రావటం జరిగింది. మరి ఆయన చేసిన సంస్కరణలు కానీ ఆయన చేసిన అభివృద్ధి పనులను కూడా ఆ తర్వాత తరంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాలకు చాటడం జరిగింది ఈ ఆంధ్రప్రదేశ్. మరి అలాంటి సంస్కరణలతో, అలాంటి మంచి క్రమశిక్షణతో నేటి వరకు క్రమశిక్షణతో పనిచేస్తూ పేదవారికి అండగా ఉంటున్న పార్టీ ఏదయ్యానంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. అది నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ. ఈరోజు కూడా నందమూరి తారక రామారావు గారిని ప్రతి పార్టీ వ్యక్తి, కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు, ప్రతి వ్యక్తులు కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయనకు నీరాజనాలు పలికే పరిస్థితి వచ్చింది అని అంటే ఆయన చేసిన మంచి సంస్కరణలే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జోహార్ ఎన్టీఆర్.
జోహార్ జోహార్ ఎన్టీఆర్. జోహార్ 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 ఎన్టీఆర్.